హాయ్ హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ చాలా చాలా హ్యాపీగా కూడా ఉన్నాను. ఎందుకంటే నేను ఇష్టపడే ప్లేస్కి వెళ్ళబోతున్నాను కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ ప్లేస్ మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మొక్కలంటే ఇష్టమైన వాళ్ళకి మరీ నచ్చుతుంది. అదేనండి, కడియపులంక వెళ్ళబోతున్నాం ఇప్పుడు. నాలా చాలామందికి మొక్కలంటే ఇష్టమైన వాళ్ళకి ఆ ప్లేస్ చాలా బాగా నచ్చుతుంది. అక్కడ ఎక్కడ లేని ప్రశాంతత అంతా అక్కడే దొరుకుతుంది. జొన్నాడ ఊరు తర్వాత నుంచి వేమగిరి వరకు నాకు ఆ రోడ్ అన్న ప్లేస్ అన్న చాలా నచ్చుతుంది. ఎందుకంటే అక్కడ ఎక్కడ లేని మొక్కలు అక్కడ దొరుకుతాయి కాబట్టి అక్కడ చూడడానికి కూడా చాలా బాగుంటుంది. పూల మొక్కలు, ఫ్రూట్స్ ప్లాంట్స్ అన్నీ చాలా ఉంటాయి. సో ఇప్పుడు మేమైతే అక్కడికి వెళ్తున్నాం. దారి మధ్యలో ఎండ కదా, ఇంకా కొంచెం ట్రావెల్ చేసి అక్కడ ఆగి నేను ఒక డ్రింక్ తీసుకున్నాను, ఆయన ఒక టీ తాగి తీసుకున్నారు. ఆవులపాలెం నుంచి వేమగిరి అయితే వచ్చేసామండి. వేమగిరి నుంచి మేము ఇలా బ్యాక్ అయితే తీసుకున్నాము. ఇక్కడ నర్సరీస్ అయితే చాలా ఉంటాయి కదా, ఏ ఏ నర్సరీకి వెళ్ళాలో అర్థం అవ్వదు. అసలు మనకు కావాల్సిన ప్లాంట్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి. నేనైతే ఫస్ట్ ఒక నర్సరీకి అయితే ఎంటర్ అయిపోయానండి. ఎంట్రన్స్ నుంచి అసలు చూస్తుంటే కళ్ళు అసలు దిగేలమంటున్నాయి. ఫ్రూట్స్ ప్లాంట్స్ ఏంటి, ఫ్లవర్స్ ప్లాంట్స్ ఏంటి, చాలా చాలా బాగున్నాయి. వెళ్ళగానే అక్కడ చూడండి, అక్కడ అంజీర్ ప్లాంట్ ఉంది. ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయో దానికి, చిన్న మొక్కకి. నేనైతే వెళ్ళిన వెంటనే ఒక మొక్క అయితే అడిగానండి. అడిగిన వెంటనే ఇక్కడైతే లేదమ్మా అని చెప్పేశారు. చూస్తున్నాను మొత్తం అవన్నీ. అక్కడ ఫ్లవర్ ప్లాంట్స్ అయితే తక్కువ ఉన్నాయి, కానీ వేరే ప్లాంట్స్ అయితే చాలా రకరకాల అందానికి చాలా బాగున్నాయి. వేరే నర్సరీకి అయితే వచ్చేసాము. ఈ నర్సరీలో చూడండి పువ్వుల మొక్కలు అయితే చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్, ఫార్టీ రూపీస్ చెప్తున్నారు. పాట్తో ఉన్నాయి అయితే ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే చెప్పారు. నాకైతే బెటర్ అనే అనిపించింది, ఎందుకంటే మొక్క కుండీతో వస్తుంది కదా, సో అలా పెట్టేసుకోవచ్చు ఇంటి దగ్గర తీసుకెళ్ళి. సో మాకు అక్కడి నుంచి దూరం అయిపోద్దని చెప్పేసి నేనైతే తీసుకోలేదు. కాశ్మీర్ గులాబీ మొక్కలు అంటారండి వీటిని. చాలా బాగున్నాయి, చాలా ఎక్కువ గుత్తులు గుత్తులు కాస్తాయి. మనం ఇవి తెచ్చుకుని ఏ బకెట్లో అయినా పెట్టుకున్నా కింద వేసుకున్నా ఎక్కువ పువ్వులు పూస్తాయి. నేనైతే ఒక ప్లాంట్ అడిగానని చెప్పాను కదండి, అది తీసుకురావడానికి అయితే వెళ్తున్నారు. నేను ఏ మొక్క తీసుకోవాలని అనుకున్నా పోతున్నది కాయున్నది అడుగుతాను ఎక్కువ, ఎందుకంటే అవి ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు తెలుస్తుంది కదా అవి అంటే ఏమో తెలియదులేండి, నాకు అదో సాటిస్ఫాక్షను. ఫ్లవర్ ఉన్నదైనా లేకపోతే మొగ్గున్నదైనా ఫ్లవర్ ప్లాంట్ అయితే, లేదు ఫ్రూట్ ప్లాంట్ అయితే పోతున్నదైనా కాయ ఉన్నదైనా తెచ్చుకోవడంలో అదో సాటిస్ఫాక్షన్ నాకు. ఇక్కడ బంతి పువ్వులు చూడండి, అసలు అరిచేయి అంత పెద్దగా ఉంది. ఎండ కదా, షేడ్ వస్తుంది, అసలు క్లియర్గా కనిపించట్లేదు, కానీ దగ్గర నుంచి చూస్తే ఇట్లా అరిచేత్తో పట్టుకుంటే అరిచేయి అంత బంతి పూలు ఉన్నాయి.
ఆ కలర్ అయితే చాలామందికి నచ్చుతుంది, నాకు నచ్చదు, అందుకే సో బంతిపూలు తీసుకోలేదు. నేనైతే ఒక ప్లాంట్ అయితే అడిగానని చెప్పాను కదండి, అది తీసుకున్నాము. అది తీసుకున్న తర్వాత ఒక నాటు గులాబీ మొక్క అయితే అడిగాము. అయితే నేను అడిగిన ప్లాంట్ మిరియాల మొక్క, అదైతే నాకు చాలా ఇష్టం, తీసుకున్నాను. అది టూ టూ హండ్రెడ్ రూపీస్ అంట ఒక ప్లాంట్. అయితే ఇంకా నాటు గులాబీ వదిలేసి ఆ ప్లాంటే తీసుకున్నాము. బ్లాక్ రోజ్ చూడండి ఎంత బాగుందో, మెరూన్ కలర్ రోజ్ చాలా బాగుంది. అన్నీ పాట్లో ఉన్నాయి. ఇలా కవర్లో ఉన్న one fifty rupees, one fifty కదండి, ఫిఫ్టీ రూపీస్ చెప్పారు ఒక్కొక్క ప్లాంట్. తీసుకుందామని ఒక రెండు ప్లాంట్లు అయితే తీసుకున్నాము. రెండు గులాబీ మొక్కలు, ఒకటి ఎల్లో, ఇంకోటి పింక్. ఇవైతే ఇండోర్ ప్లాంట్స్ అండి. ఇండోర్ ప్లాంట్స్ అయితే చాలా బాగున్నాయి చూడడానికి. అసలు ప్లాస్టిక్ మొక్కల్లాగానే ఉన్నాయి. మేము ఈ ప్లాంట్ కూడా తీసుకున్నాము. అవి నాకు అక్కడ నచ్చలేదు, కానీ ఇంటికి తీసుకొచ్చి పెడితే అసలు అది లుక్ ఎలా ఉందంటే సేమ్ అసలు ప్లాస్టిక్ ప్లాంట్ ఎలా ఉంటుందో అలా ఉంది. దీని పేరు నాకైతే తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇవైతే సేమ్ రోజ్ ప్లాంట్స్లా ఉన్నాయి, రోజ్ ఫ్లవర్స్లా ఉన్నాయి. చాలా బాగుంది చూడడానికి అయితే. అన్నీ ఒకే కలర్, రెడ్ కలర్ ప్లాంట్స్ అన్నమాట. చాలా బాగుంది. ఇవైతే ఇండోర్. ఇది క్రిస్మస్ ట్రీలో ఇది ఒక రకం అంట. ఇంకా మనీ ప్లాంట్లు అయితే గ్రీన్ గ్రీనిష్గా భలే చూడడానికి చాలా బాగున్నాయి. ఏవైనా ప్లాంట్స్ ఎక్కువ రేటే చెప్తున్నారు, కానీ మనం బార్గెన్ చేయాలన్నమాట, అడగాలి తక్కువ తగ్గించమని. బేరం ఆడితే తగ్గిస్తున్నారు. ఇక్కడ కాకపోయినా వేరే నర్సరీకైనా వెళ్ళి అడుగుతుంటే వాళ్ళైనా తగ్గిస్తున్నారు. ఇక్కడ ప్లాంట్స్ ఇండోర్ ప్లాంట్స్ అయితే ఒక్కొక్కటి టూ హండ్రెడ్ అలా చెప్తున్నారు. ఇండోర్ ప్లాంట్స్ అయితే ఏవి వన్ ఫిఫ్టీ కన్నా తక్కువ లేవండి, తక్కువైతే ఇవ్వట్లేదు. ఇక్కడ చూడండి చిన్న వినాయకుడి బొమ్మ పెట్టారు, అసలు భలే ఉన్నది. చుట్టూ మొక్కలు పెట్టారు. ఇవి చూడండి కలర్స్ కలర్స్ ప్లాంట్స్. అసలు ఇవి ప్లాంట్స్ ఏం ప్లాంట్స్ తెలియదు కానీ చూడడానికి అయితే చాలా బాగుంది. రెయిన్బో కలర్స్ లా ఉన్నాయి. ఇంకా ఇది స్టార్ ఫిష్ లా ఉంది. చాలా అంటే చాలా బాగున్నాయి అసలు మొక్కలన్నీ కలిపి ఇక్కడ. ఏంటి తమ్మునేల్లోనేమో ఇంత తక్కువ అని చెప్పి ఇప్పుడు ఇక్కడ కాస్ట్ ఎక్కువ చెప్తున్నాను అనుకుంటున్నారా? కాదు కాదు. అలానే వేరే నర్సరీకి వచ్చామండి. ఒక్కొక్క చోట ఒక్కొక్క కాస్ట్ అని చెప్పాను కదా. ఇక్కడ ఒక అమ్మ ఉన్నారు. అసలు అసలు మొక్క ఎంత తక్కువకి ఇస్తున్నారంటే చాలా తక్కువ. ఎంత అంటే twenty rupees, fifteen rupees, twenty five రూపీస్లో ఇస్తున్నారు. మీకు కానీ ఆ నర్సరీ పేరు కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. Thank you for watching అని. నెక్స్ట్ టైం అయితే ఫ్రూట్స్ ప్లాంట్స్ కూడా మీకు ఎంత కాస్ట్ ఉన్నాయి ఏంటి అన్నది కూడా వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. Thank you for watching అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Bye bye.